Audio Jungle.
Welcome back to Amma real estate. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా రుస్తుంబాద్ నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి అయితే ఒక హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న విన్నపం అండి, వీడియో చివరి వరకు అయితే చూడండి. చాలామంది వీడియో చూడకుండా కామెంట్ చేస్తున్నారు, ప్రైజ్, ఫేసింగ్ ఏంటి అన్నీ అడుగుతున్నారు. వీడియో కంప్లీట్గా చూడండి, ప్రతి ఒక్క డీటెయిల్ అయితే నేను వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వీడియో చివరి వరకు అయితే చూడండి, ఎంతో ఉండదో ఒక ఫైవ్ మినిట్స్ వీడియో అండి. సో ఈ ఫైవ్ మినిట్స్ మీకు కేటాయిస్తే మీకు వీడియో మొత్తం కంప్లీట్గా అర్థమవుతుంది ఈ హౌస్ కోసం డీటెయిల్స్. మనకి ఇది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం రుస్తుంబాద్ నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి ఈ ప్రాపర్టీ. మీరు చూస్తున్న రోడ్డు అవతల రోడ్డు అండి, అది మున్సిపాలిటీ. ఈ రోడ్డు పంచాయతీ అండి, ఈ హౌస్ ఉన్న రోడ్డు. మనం ఎంట్రన్స్లోకి వెళ్తున్నాం హౌస్. ఇది పైకి అండి, వెళ్తాకి స్టెప్స్ ఇవి పైకి. ఇది వెనకాల వాషింగ్ మిషన్ ఏరియా అండి. చుట్టూరు కారిడార్ ఇచ్చారు. ఇది చుట్టూరు కారిడార్ అండి. బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఇచ్చారు, అగో చూస్తున్నారు కదా, అది బాత్రూమ్ అండి. మనం ఎంట్రన్స్లోకి వెళ్తున్నాం. ఇది మనకు వచ్చేసరికి హాలు. ప్రతి ఒక్కటి మనకి నీట్గా ఉందండి, ఫాల్ సీలింగ్లతో చేసి ఉంది ఈ హౌస్ అయితే. ఇది ఈ హౌస్ సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అండి, old house, six years old house. అయితే మెయింటెనెన్స్ బాగుంది వాళ్ళది. కరెంట్ లేకపోవడం వల్ల కొంచెం మీకు లైటింగ్ అనేది లేకపోవడం వల్ల కొంచెం హౌస్ అయితే కొంచెం ఓల్డ్ హౌస్లో కనిపిస్తుంది, కానీ లైక్ ఏ న్యూ అండి. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే ఇది. కిచెన్ లైట్లో లైట్ లేకపోవడం వల్ల, కరెంట్ లేకపోవడం వల్ల కొంచెం వీడియో డల్గా అయితే ఉంటుంది. ఇది బయటకండి, ఇందాక కారిడార్ చూపించాను కదా, అటువైపు ఒక గుమ్మం ఉందండి. ఇది అంటే ఉత్తరానికి గుమ్మం ఉందండి, తూర్పు మెయిన్ ద్వారం వచ్చేసరికి తూర్పు అండి ఇది. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ నుంచి మనం వెనక్కి వెళ్తాకి ఇది ఒక డోర్ అండి. నెక్స్ట్ ఇది ఒక బెడ్రూమ్ అండి.
మీకు లైటింగ్ లేకపోవడం వల్ల కొంచెం నీట్గా అంతలేదు. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంది హౌస్. సో మనం చుట్టూరు చూస్తున్నాం కదా, పైకి ఎక్కిన తర్వాత మనం చుట్టూరు చూస్తే అన్ని హౌసెస్ ఏనండి. అయితే ఈ ప్రాపర్టీ మనకి మూడు సెంట్లు అండి. ఇది హౌస్ తూర్పు ఫేసింగు, టూ బిహెచ్కే అండి, double bedroom, hall, kitchen. So మీలో ఎవరికైనా కావాలంటే కనుక కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. తూర్పు ఫేసింగ్, ఇది థర్టీ సిక్స్ ల్యాక్స్గా చెప్తున్నారు హౌస్ అయితే. మొత్తం కన్స్ట్రక్షన్ మూడు సెంట్లలో చేశారు. తూర్పు ఫేసింగ్ ముప్పై ఆరు లక్షలుగా చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you guys.